Jagan బొమ్మలు తెచ్చిపెడుతున్న తంట ఎన్నికలకు ముందు. ఇప్పటికే jagan బొమ్మలు ప్రతి అంటే jagan బొమ్మ లేని ప్రాంతం అంటూ ఉండదు ఒక రకంగా. ప్రతి దాని మీద, స్కూల్ కిట్స్ మీద, బ్యాగ్స్ మీద, ఆయన విద్యా కానుక పేరుతో, లేదంటే విద్యా దీవెన, విద్యా వసతి దీవెన, ప్రతి దాని మీద బొమ్మలు. ఇప్పుడు ఆ బొమ్మలే ఒక కొత్త తంటా తెచ్చిపెడుతున్నాయి. ఇప్పుడు వాలంటీర్ అంశం ఒకటైతే, ఇప్పుడు ఆ బొమ్మలను కూడా తొలగించే ప్రయత్నం, లేదంటే ఆ బొమ్మలున్న పథకాలను ఆపేసే ప్రయత్నం. ఇందులో అధికారుల తప్పిదం ఎంత? ఎన్నికల కోడ్ ఉందని తెలిసి, ఎన్నికలు రాబోతున్నాయని తెలిసి ముందస్తుగానే వాటిని ప్రింట్ చేయడం, వాటిని విద్యార్థులకు ఇవ్వడానికి సిద్ధం చేయడం. ఇప్పుడు అదే ప్రతిపక్షాలు ఆ పాయింట్ కూడా రేజ్ చేయబోతున్నాయా? దాంతో కూడా కొంత డ్యామేజ్ వస్తుందా, లేదంటే అదే దీనికిలాగే రివర్స్ అవుతుందా, విఘటిస్తుందా, ఏం జరగబోతుంది? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు అధికారులు కూడా పట్టించుకోవాలి. ఇవన్నీ అధికారులకు కూడా తెలియదా, లేదంటే అధికారులు కూడా jaganకి ఒత్తాసు పలికేలాగా ముందే ఆ నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఈ స్కూల్ బ్యాగ్లు ఆల్రెడీ ప్రింట్ అయిపోయినాయి అంటే డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా ఇంకా స్కూల్ తీసేస్తే ముందు ఇవ్వాల్సింది అవే కదా, అది ఎంతవరకు కరెక్ట్?
అయ్యో ఊరికినే సొల్లి తప్పించి ఏం లేదండి. ఇప్పుడు ఎందుకు ఇస్తారు?
ఇప్పుడు ఎవరు?
ఎలక్షన్స్ అయ్యాకే కదా. అప్పుడు jagan ఓడిపోయాడు అనుకోండి, అప్పుడు chandrababu బొమ్మేసి ఇస్తారు.
అప్పుడు కూడా మార్చేస్తారు బొమ్మలు.
ఏముంది, స్టిక్కర్ అతికించడమే కదా పైన. అది స్టిక్కర్లు కాకుండా ఏమన్నా దాంట్లో విడిగా పేపర్ ఏమైనా పెడతారా ఏంది? ఆ స్టిక్కర్ తీసి స్టిక్కర్ చేస్తారు.
పేపర్ కాదు, ప్రింట్ అనుకుంటా అది.
అదే అనేది ప్రింట్, దాని మీద పైన స్టిక్కర్ అతికిస్తారు.
బ్యాగ్ మీద ప్రింట్, స్టిక్కర్.
ఏముంది? లేదు యోగి ఆదిత్యనాథ్ లాగా మంచోళ్ళు అయితే, యోగి ఆదిత్యనాథ్ ఏం చేశాడు? అఖిలేష్ యాదవ్ పేరుతో ఇప్పుడు బ్యాగులు పెడితే ఇచ్చేయమన్నాడు అయ్యే. బేసిక్గా ఇక్కడ chandrababu టైంలో ఇవ్వలేదా?
అవును.
నాకు తెలిసి మా ఇంటి దగ్గర మంచినీళ్ళది ఒకటి పెట్టారు. ఏది అప్పుడు మినరల్ వాటర్ అని చెప్పేసి ఇంటింటికి అని చెప్పి ఆ సెంటర్లో ఒక ప్లాంట్ పెట్టేసి అక్కడికి వెళ్ళి మనం నీళ్ళు పెట్టుకోవాలి, తెచ్చుకోవాలి 5 రూపాయలకి వాటర్.
అవును. అదే.
దానికి చక్కగా chandrababu బొమ్మ ఉండేదో, పక్కన ఎన్టీఆర్ బొమ్మ ఉండేది. ఎన్టీఆర్ సుజల స్రవంతో ఏదో ఉండేది దాని పేరు.
అదే. అవును. అవును. అవును.
రెండోది మరుగుదొడ్డు ఒకటి కట్టారు మా కార్పొరేషన్ అక్కడ ఫ్లైఓవర్ దగ్గరనే సింగనగరు, దానికి అక్కడ అదే పెట్టారు. అన్న క్యాంటీన్లకి ఏంటి chandrababu బొమ్మ కాకుండా ఏమైనా పెట్టారా?
అవును.
ఒక విషయంలో jagan అత్యుత్సాహం ఏంటంటే చివరికి అదేది సర్వే పేపర్ల మీద, తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్ల మీద, వీటి మీద కూడా ఫోటోలు వేసుకోవడం దిక్కుమాలినతనం. అది అంతకు మించిన పిచ్చితనం ఇంకోటి ఉండదు. పబ్లిసిటీ పిచ్ అనేది పీక్ స్టేజ్. అది వాటి మీద వేయడాన్ని నేను ఖచ్చితంగా తప్పు పడతా. ఒకటి, భూమి ఆస్తి హక్కు అనేది jagan కాదు కదా ఇచ్చేది మనకి, తను ఇచ్చే పట్టా మీద పెట్టుకున్నాడంటే ఒక అర్థం ఉంది. అదైనా సంస్కారయుతంగా అయితే
ఇదే శాశ్వత భూ హక్కు పత్రాలని ఇచ్చారు కదా 10,000 తీసుకొని, దాని మీద కూడా jagan బొమ్మ ఉంది.
అదే అదే అనేది అది తప్పు అంటున్నా నేను. నేను అనేది ఏంటంటే నా భూమికి నువ్వెవడు హక్కు రాసియడానికి, నీ బొమ్మ వేసి ఇచ్చి రాసి ఇచ్చేది ఏంది?
అదే. అదే మళ్ళీ డబ్బులు తీసుకొని.
వాస్తవంగా అది దేనికి పెట్టుకోవచ్చు? నువ్వు ఇళ్ల పట్టాలు ఇస్తున్నావు.
అవును, దాని మీద ఉంది.
ఆ పట్టా మీద కూడా నా దృష్టిలో అయితే అది ఆస్తి హక్కు.
jagan అవును.
దానికి ఏం చేయాలి? ఆ బుక్ లాగా ఉంటది కదా, బుక్ ముఖం మీద వరకు నీ బొమ్మ పెట్టుకుని లోపల పేపర్లు గవర్నమెంట్ ఎంబ్లంతో ఉండాలి.
ఓకే. అవును.
అప్పుడు సంస్కారయుతం. ఏ రోజు నన్ను అమ్ముకోవాలనుకున్నప్పుడు అది బ్యాంక్కి తీసుకెళ్ళినప్పుడు తనఖా పెట్టుకోవడానికి లేదా అమ్ముకోవడానికి రిజిస్ట్రేషన్ అప్పుడు అది పనికి వస్తుంది.
అవును. అంతే.
కానీ లోపల కూడా స్టిక్కర్ వేయడం వల్ల ఏమవుతుంది? రేపు రిజిస్ట్రేషన్ అప్పుడు తలనొప్పి కదా అది.
లోపల కూడా అదే బొమ్మ, వైసీపీ జెండా రంగులు మొత్తం అంతా లోపల కూడా 3 రంగులు.
ఎందుకు అది అంత పిచ్చెందుకు? అది తప్పు కదా.
అవును.
అది ఆస్తి హక్కు నువ్వు ఇస్తున్నప్పుడు, శాశ్వత ఆస్తి హక్కు అయినప్పుడు పైన బొమ్మ చాలు నీకు. రేపు పొద్దున ప్రభుత్వం మారిందనుకోండి, ఇది తీసి ఇంకో స్టిక్కర్ అతికించుకుని పోతారు వాళ్ళు.
అవును.
అంటే మనం కూడా పుస్తకాలు ఏమి ఉండవు కదా, మామూలు రిజిస్ట్రేషన్ పేపర్లు అంటే స్టాంప్ పేపర్, స్టాంప్ పేపర్లతో ఉండాలి.
అవును. స్టాంప్ పేపర్స్ అంతే.
కానీ మిగతా ఆస్తి హక్కు దాని మీద కూడా jagan బొమ్మలు వేసుకోవడం అనేది తప్పు.
గవర్నమెంట్ స్టాంప్ పేపర్స్ ఉండాలి, పైన ఆ గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉండి ఉండాలి.
అది అట్లాగా చెయ్యకపోవడం అనేది తప్పు. అవి నిలదీయచ్చు. కానీ ఈ దీంట్లో ఈ బ్యాగుల గురించి పెద్ద రచ్చ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ పెట్టలే ఇది ఆర్డర్, 2 నెలల క్రితమే పెట్టిన ఈ ఆర్డర్. ఎందుకంటే ఇప్పటికిప్పుడు తయారు చేయరు, అది 2-3 నెలల క్రితమే.
అవును.
అప్పుడు ఎలక్షన్ కోడ్ రాలేదు కదా, కాబట్టి తయారు చేస్తూ ఉంటారు.
అదే. అవును.
ఇప్పుడు ఆపేయమని అడుగుతారు, ఈ వార్త చూపెట్టి ఆపేయమని అడుగుతారు. ఆపేస్తే రేపు స్కూల్కి పిల్లలకి టైంకి రావు బ్యాగులు, మళ్ళీ పాత పద్ధతి అవుతుంది.
అదే కదా, లేట్ అవుతుంది మళ్ళీ,
రేపు పొద్దున్న చంద్రబాబు అధికారంలోకి వచ్చినా సరే బ్యాగులు టైంకి ఇవ్వలేరు.
అంతే.
చంద్రబాబు ఉన్న 5 ఏళ్లలో ఏనాడు పుస్తకాలు టైంకి ఇవ్వాల, బ్యాగులు లేవు, బ్యాగులే లేవు, పుస్తకాలు టైంకి ఇవ్వలేదు.
అసలు బ్యాగ్లే లేవు, లేవు అసలు. ఈ టైం ఏముంది?
అట్లాంటిది ఇప్పుడు అది మొత్తం మళ్ళీ డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది,
అంటే ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చినా ఇది జగనన్న కిట్టి విద్యాకానికి ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా, వాళ్ళ మేనిఫెస్టోలో ఇది లేదు కదా, తీసి పక్కన పడేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అంతే కదా.
ఇది ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి అంటే ఆయన బొమ్మ బ్రెయిన్లో రిజిస్టర్ అయిపోవాలని మొన్న మధ్యన మా నమ్మకం నువ్వే jagan అని ఆ స్టిక్కర్ వేయడం కానీ, ఎక్కడికక్కడ బోర్డులు, వాల్ పోస్టర్లు ఇవన్నీ అంటే ప్రీ ప్లాన్డ్ గానే చేసుకొస్తున్నారు. ఎందుకంటే అన్ని ఇప్పుడు ఇళ్లలోకి వెళ్ళి అవన్నీ పీకెళ్ళి మార్చలేరు కదా, ఏదో పాయింట్ రేజ్ చేసుకోవడం తప్ప.
అంటే బేసిక్గా ఒకటి
రికగ్నైజేషన్.
ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం ట్యాకిల్ చేయాల్సిన రూట్లో ట్యాకిల్ చేయట్లేదు. నేను అనేది ఏంటంటే, ద్వేషం రగిలించే ప్రయత్నం చేసినప్పుడు నీలో ఆలోచన రేకెత్తించడం ద్వారా ద్వేషం రావాలి తప్పించి తిట్టిపోస్తే ద్వేషం రాదు. ఈ స్టిక్కర్ పిచ్చని రైట్ చేయాలి, రంగుల పిచ్చని రైట్ చేయాలి.
అవును. ఇప్పుడు ఆ సచివాలయాల రంగులు కానీ.
కానీ సమస్య ఏంటంటే నీ హయాంలో ఏం జరిగింది? అన్న క్యాంటీన్లకు రంగులు వేస్తేవి కదా, వాటర్ వాటికి రంగులు వేస్తేవి కదా, అదేదో సంక్రాంతి కానుక, లేకపోతే రంజాన్ తోఫా, అదేది క్రిస్మస్ కానుక, వాటికి ఏ బ్యాగులు పెట్టావు?
సంక్రాంతి కానుక, అవును. అవును. ఆ సంచుల మీద అప్పుడు బాబు గారి బొమ్మతోనే ఇచ్చారు అప్పుడు అన్ని.
మరేంటి అక్కడ నీకు పెచ్చ ఉంది కదా. అట్లాగే వాటర్ ట్యాంకులన్నిటికీ పసుపు రంగులే పూసుకుంటారు. కాబట్టి పిచ్చ ఎక్కడ తక్కువ లేదు. కాకపోతే వీళ్ళది ఎక్స్ట్రీమ్ లెవెల్.
అది.
ఇద్దరికి పిచ్చ ఉంది, వీళ్ళకంటే వీళ్ళు మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్, ఇది సైకో లెవెల్.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఏంటది, ప్రతి దాని మీద పుస్తకాలు, టెక్స్ట్ బుక్ల మీద కూడా jagan బొమ్మలు వేసుకోవడం, టెక్స్ట్ బుక్ల మీద దాంట్లో ఉన్న కిట్ల మీద కూడా jagan బొమ్మలు వేసుకోవడం అనేది అతి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అది ఆ విషయాల్లో నువ్వు విమర్శించు, విమర్శించే ముందు మేమైతే వచ్చాక ఈ దఫా ఇట్లా చెయ్యం, మేము బ్యాగులు ఇస్తాం, ఇట్లా బొమ్మలు ఉండవు, మేము పుస్తకాలు ఇస్తాం, బొమ్మలు ఉండవు.
హ్మ్. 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 అవును. హ్మ్.
గతంలో చంద్రబాబు బొమ్మలు వేయలే పుస్తకాల మీద, ఆ విషయం ఒప్పుకోవాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
10th class పుస్తకాలు ఇచ్చాడు, ఫ్రీ పుస్తకాలు ఉన్నాయి కదా, వాటి మీద బొమ్మలు వేయలే.
హ్మ్. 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 ఏం లేదులెండి. అవును. హ్మ్.
అది చెప్పండి, మేము వేసామా, మీకు గుర్తు తెచ్చుకోండి అని అడగండి, కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
అది ఏది జెన్యూన్ అది మాట్లాడుకోవాలి.
హ్మ్. అంటే ఇప్పుడు కొత్త సంప్రదాయం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపు పొద్దున్న టీడీపీ అధికారంలోకి వస్తే వాళ్ళు అదే కంటిన్యూ చేస్తారు. వాళ్ళు బొమ్మలు వేసుకుంటారు.
అది అది తప్పు అంటున్నా నేను, అసలు వీళ్ళదే వేయడమే తప్పు అంటున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళది ఇప్పుడు ఇది వేస్తే అది కూడా కరెక్ట్ అవుతుంది
అదేంటంటే పిల్లలు ఇంతకుముందు మేము చదువుకున్నప్పుడు అయితే తెలుగు పుస్తకం అంటే తెలుగు తల్లి బొమ్మ, అదే సైన్స్ సీట్ల మీద సైంటిస్టుల బొమ్మల పైన ఇలా ఉండే వాళ్ళని చూసి ఇది పలానా సైంటిస్ట్ ఇలా అనుకున్నాను.
అంతే.
ఇప్పుడు ఎక్కడ చూసినా జగనే జగనే సైంటిస్ట్, జగనే ఇంకా అన్ని అన్నట్టు వాళ్ళ బ్రెయిన్ లో కూడా, విద్యార్థుల బ్రెయిన్ లో కూడా.
గవర్నమెంట్ యాంబ్లంతో నడవాలి తప్పించవి కరెక్ట్ కాదు అసలు.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే పిచ్చతనం, అంటే ప్రచార పిచ్చ పరాకాష్ఠకి చేరడం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇంటికి స్టిక్కర్ అతికించడం తప్పనినే మాట్లాడాను నేను.
అవును. గేట్లకి, ఇళ్ళకి, బళ్ళకి.
ఎందుకంటే ఇంటిని నువ్వేమన్నా కట్టించి ఇచ్చిన వాటికి నీ బొమ్మ అతికిచ్చావంటే ఒక అర్థం ఉంది, ఫ్రీగా ఇచ్చిన ఇల్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా ఇంటికి నీ స్టిక్కర్ ఏంది, నీ కార్యకర్త దగ్గర అతికించుకోమని చెప్పు, మిగతాయి నీకెందుకు?
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
నువ్వేమన్నా నా ఇంటికి ఏమైనా భవిష్యత్తునే ఏంది నువ్వు?
హ్మ్.
నేను పన్నులు కడితే ఆ పన్నుల్లో నుంచి నువ్వు తీసుకొచ్చుకుని చేసుకుంటున్నావు, నువ్వు అవి తీసుకెళ్ళినే కట్టేది జనాలకు ఫ్రీగా, అంతేగాని నా ఇంటికి నీ స్టిక్కర్ ఎందుకు ఉండాలి?
అవును. హ్మ్. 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 అంటే ప్రచారం చాలా కొత్త పుంతలు తొక్కుతోంది జగన్మోహన్ రెడ్డి గారు.
కొత్త పొంతలు కాదండి అసహ్యం.
ఈవెన్ అక్కడ ఇప్పుడు మంచినీళ్ళు బాటిల్లు కూడా దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, పక్కన ఆ ప్రాంతం అభ్యర్థి ఎవరైతే వాళ్ళు, ఆ గ్లాసులు కూడా ఏదైనా పార్టీ ఆఫీస్కి వెళ్తే అదే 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 వాళ్ళు ఉంది వీళ్ళే ఉంది.
అవి తెలుగుదేశం వాడు కూడా చేస్తున్నారు. అవి ఇప్పుడు రాస్తారు, అది మొన్నటిదాకా చేశారు, ఇప్పుడు చేయరు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎన్నికల ఖాతాలో రాస్తారు అవి, అందుకని ఇప్పుడు చేయరు అట్లాగే.
హ్మ్. ఆహా! హ్మ్. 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 అవును.
అది మొన్నటిదాకా ఏంటంటే ఎలక్షన్ కోడ్ రాలేదు కాబట్టి ఇవాళ ఇక్కడ కానుకలని అయ్యని ఇయ్యని వాటి కోసం ఫ్రీగా ఇచ్చే వాటి కోసం చేసుకొచ్చింది.
అవును. అవును. హుహు. హ్మ్. హ్మ్.
అంటే మీటింగ్లు అవి పెట్టారు కదా, అప్పుడు అలా గుర్తుంచుకోవడానికి వాటర్ బాటిల్ మీద ఇలా బొమ్మ పెడితే తీసుకెళ్ళి డస్ట్బిన్లో ఎరేయింది, దాచిపెట్టుకుని పూజ చేస్తాడు ఎవడన్నా, అంతే.
అవును. హ్మ్. అంతే మరి. తాగేసి బయట పడేస్తారు కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి అది నడుస్తూనే ఉంటుంది.
అంటే తాగుతున్నంత సేపు ఈ నీళ్ళు jagan ఇచ్చాడు, ఈ నీళ్ళు చంద్రబాబు ఇచ్చాడు అని ఫీలింగ్ వస్తుంది.
అదో పిచ్చి ఫీలింగ్ అంతే.
కానీ ఈ బొమ్మల ఎఫెక్ట్ అంతగా చూపిస్తుందా? అందుకే వీళ్ళు అంత పట్టు పడుతున్నారా ఓట్ల మీద?
ఇప్పుడు తెలుగుదేశం వాడు మంచినీళ్ళు తాగాడు కాబట్టి, ఏదే ఇప్పుడు 5 రూపాయల వాటర్ బాటిల్ తెచ్చుకున్నటువంటి వాడు ఆ నీళ్ళు తాగాడు కాబట్టి తెలుగుదేశానికి ఓటేస్తే వాళ్ళు 23 ఎందుకు వస్తాయి?
అదేలేండి. హ్మ్.
లేకపోతే అన్న క్యాంటీన్లో భోజనం చేశారు కాబట్టి అని చెప్పి ఓటు అటేసి ఉంటే ఎట్టెందుకు పోద్ది?
హ్మ్. హ్మ్.
లేకపోతే 10,000 రూపాయలు డబ్బులు తీసుకున్నారు కాబట్టి తెలుగుదేశానికి ఓట్లేస్తే ఎట్లెందుకు పోద్ది?
హ్మ్. హ్మ్.
Expectation is different, vote అనేది డిఫరెంటు.
హ్మ్. హ్మ్.
ఈ బొమ్మలు చూసుకుని వచ్చేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే భావి తరాల మెదళ్ళని కలుషితం చేయడం అంతే.
ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు గారు ఎక్కువగా స్కూళ్ళకి వాటికి కేటాయించేవాళ్ళు. జన్మభూమి మీటింగులన్నీ స్కూళ్ళల్లో పెట్టేవాళ్ళు. జన్మభూమి శ్రమదానం అని పిల్లలు చేత చేయించేవాళ్ళు.
అవును.
అప్పుడు వాళ్ళకి మాస్టర్లు పాఠాలు చెప్పేవాళ్ళు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిజ్ఞ ఒకటి చదివించేవాళ్ళు వాళ్ళతో.
అవును.
ఆంధ్రప్రదేశ్ నా మాతృభూమి, నా మాతృభూమి మంచి కోసం నేను శ్రమదానంలో పాల్గొనుచున్నాను, ఇట్లాంటి.
అవును. అవును. అప్పుడు.
తద్వారా ఇది చంద్రబాబు గారి ప్రతిజ్ఞ అని వాళ్ళకి చెప్పించి ప్రతి స్కూల్లో ఆ టీచర్ల చేత చంద్రబాబు పేరు చెప్పించడం అనేది చేశారు. అప్పుడు ఆ పిచ్చ 99 టైంలో ఉండేది. 2014 తర్వాత అది మర్చిపోయినట్టున్నారు. అట్లాంటి పథకం పెట్టలే ఆయన.
అది. హ్మ్. హ్మ్.
దానివల్ల లేకపోయేటప్పటికి ఆనాటి చంద్రబాబు ఇప్పుడు ఈయన ఫాలో అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కూళ్ళల్లో వాళ్ళల్లో కూడా చెప్పి, కాకపోతే ఈయన ఫ్రీగా ఇస్తున్నాడు కొన్ని బ్యాగులు గీగులు అవి ఇచ్చి, మధ్యాహ్న భోజన పథకంలో కొంచెం ఇదివరకు చంద్రబాబు ఉన్నప్పుడు భోజనం ఉంది, కాకపోతే మెనూలో కొన్ని మార్పు చేర్పులు ఏవో చేసి, కాకపోతే ఆ ట్యాబ్లు అవి ఇవ్వడం వలన ఆనాడు చంద్రబాబు నాయుడు చేసిన స్టైలు ఇప్పుడు jagan చేస్తున్నాడు కరెక్ట్గా చెప్పాలంటే.
అవును. ఇస్తున్నారు. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. మెయిన్ అది. హ్మ్. అంటే ఇప్పుడు కొంచెం అప్‌డేట్ అయిందిలే సెల్ ఫోన్ మీద స్టిక్కర్‌లు ఇవన్నీ కూడా.
అదే
అంటే ప్రచారంలో ఈ బొమ్మల్లో పోటీ పడుతున్నారు ఇద్దరు.
అంతే
ఇందులో అంటే దాంట్లో సర్వశిక్ష అభియాన్ అధికారులకు తెలియదా? వాళ్ళు కూడా కావాలని చేస్తున్నారు. అధికారులు తప్పిదాన్ని ఎంతవరకు చూడాలి ఒకవేళ?
నేనంటుంది అదే. అది కనుక ఆఫ్టర్ ఎలక్షన్ షెడ్యూల్ చేస్తే అధికారులు తప్పిదం అవుతుంది.
హ్మ్. హ్మ్.
బిఫోర్ ఎలక్షన్ షెడ్యూల్ చేసేటప్పుడు వాళ్ళ తప్పేం అవ్వదు, గవర్నమెంట్ ఆర్డర్ వేస్తుంది, దాని ప్రకారం అప్రూవ్ చేసిన దాన్ని చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్ చేస్తే ప్రింటింగ్ ఆపుతారు.
హ్మ్.
ఆపిన తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయాక June 4 తర్వాత మళ్ళీ ప్రింట్ వేయాలి, అప్పుడు ఉండవు పుస్తకాలు.
అవును. ఉండవు.
లేదా ఏమని ఇవ్వాలి అప్పుడు, వితౌట్ ఆ స్టిక్కర్లతో ప్రింట్ చేయమని చెప్పి అడుగుతారు.
హ్మ్. హ్మ్.
మేబీ అది ఎన్నికల సంఘం కూడా అట్లాగే గైడ్ ఇవ్వచ్చు, గైడెన్స్ ఇవ్వచ్చు,
హుహు. హుహు. అంటే మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి ఒకవేళ ఖచ్చితంగా.
జరిగితే అవకాశం ఉంది.
రైట్, చూద్దాం. నిజంగా ఈ బొమ్మల వ్యవహారం అంత ఇబ్బంది తెచ్చిపెడుతుందా? అందుకే ప్రతిపక్షాలు గట్టిగా పట్టుబడుతున్నాయా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం ముందు నుంచి ప్రీ ప్లాన్డ్ గా వ్యవహరిస్తున్న దాకా తీసుకొచ్చారా? ఏం జరుగుతుందో చూద్దాం.